హలో ఫ్రెండ్స్, నేను మీ Lovely Shweta Priya. Welcome back to my channel. ఈరోజు మనం చాలా ఈజీగా 5 నిమిషాల్లో తయారయ్యే రుచికరమైన మురుమురాళ్ళ స్నాక్ చేసుకుందాం. ఇది టీ టైంకి కానీ ఈవినింగ్ స్నాక్ లాగా కూడా పర్ఫెక్ట్గా సరిపోతుంది. ముందుగా ఒక ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల olive ఆయిల్ వేసి వేడి చేసి దాంట్లో మురుమురాలు వేసి 2-3 నిమిషాలు తక్కువ మంటపై వేయించి క్రిస్పీగా చేసుకుని పక్కన పెట్టుకోవాలి. లేకపోతే మార్కెట్లో క్రిస్పీ మురుమురాలు దొరుకుతాయి, వాటితో కూడా డైరెక్ట్ చేసుకోవచ్చు. ఒక బౌల్లో మురుమురాలు తీసుకొని దాంట్లో మనం కట్ చేసి పెట్టుకున్న టమాటో ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కొత్తిమీర, కొన్ని కాజులు వేసి కలుపుకోవాలి. దాంట్లో కొద్దిగా మిరియాల పొడి, ఉప్పు మరియు ఓరిగానో వేసి బాగా కలపాలి. ఇప్పుడు ఆ మిశ్రమంలో పల్లీలు, సేవ్ మరియు కొంచెం olive ఆయిల్తో మిక్స్ చేయాలి. నేను ఇక్కడ మొలకలు వచ్చిన పెసర్లు వేశాను. మీకు నచ్చితే నానబెట్టిన శనగలు, డ్రై ఫ్రూట్స్ ఏవైనా కూడా వేసుకోవచ్చు. ఫైనల్గా కొంచెం నిమ్మకాయ పిండుకొని దానిమ్మ గింజలతో గార్నిష్ చేసి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. ఎంతో క్విక్గా హెల్తీగా ఈవినింగ్ మన మురుమురాల స్నాక్ రెడీ. ఇంకా సర్వ్ చేసుకోవడమే. హెల్త్ బెనిఫిట్స్కి వస్తే ఇది లో క్యాలరీస్ ఉండడం వల్ల good for weight management, carbohydrates ఎక్కువగా ఉండడం వల్ల గివ్స్ ఇన్స్టెంట్ ఎనర్జీ. మనం యూస్ చేసిన స్ప్రౌటెడ్ గ్రీన్ గ్రామ్ మొలకల పెసర్లు high in protein, iron and fibre. ఉల్లిపాయ మరియు టమాటో యాంటీ ఆక్సిడెంట్స్ను ఇస్తాయి, good for immunity. Olive oil supports heart health. పల్లీలు adds protein and healthy fats. Coriander కొత్తిమీర జీర్ణశక్తికి సహాయపడుతుంది. నిమ్మరసం విటమిన్ సి ఇస్తుంది, శరీరాన్ని ఫ్రెష్గా ఉంచుతుంది. ఇంత సింపుల్గా ఇన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్న ఈ మురుమురాల స్నాక్ని మీరు కూడా ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్స్లో చెప్పండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. నేను మీ Lovely Shweta Priya. Always keep smiling. Thanks for watching. ధన్యవాదాలు.